హైదరాబాద్ మెట్రోలో అధునాతన టికెటింగ్ విధానం అమల్లోకి రాబోతోంది. అవును, ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ విదేశాల్లో మాదిరి ఓపెన్ లూప్ టికెటింగ్ వ్యవస్థ తీసుకురాబోతోంది. ఈ విధానంలో మెట్రో రైల్ ఎక్కే ముందు టికెట్ తీసుకోవాల్సిన పని లేదు. దిగిన తర్వాత ప్రయాణించిన దూరాన్ని బట్టి ఛార్జ్ వసూలు చేస్తారు. కొత్త విధానాన్ని ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రవేశపెట్టాలన్న ప్రణాళికలో మెట్రో రైల్ సంస్థ ఉంది. అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు మరింత సౌకర్యంగా ఉంటుంది. ప్రజా రవాణాలో టికెట్లు, వాటికి చెల్లింపు పద్ధతులపై ఇటీవల గణనీయమైన మార్పులొచ్చాయి. కౌంటర్లలో సిబ్బంది విక్రయించే టికెట్లు మొదలు టికెట్ల వెండింగ్ యంత్రాల ద్వారా పొందే విధానం, స్మార్ట్ కార్డులు, మొబైల్ నుంచి వాట్సాప్లో టికెట్ పొందే వీలు, ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ల వ్యవస్థల ద్వారా వాటిని అనుమతించడం వరకు హైదరాబాద్ మెట్రోలో ఇప్పటివరకు చూశాం. ప్రస్తుతం ఉన్న క్లోజ్డ్ లూప్ టికెటింగ్ విధానంలో ముందే టికెట్ తీసుకోవాలి. దిల్సుఖ్ నగర్లో మెట్రో ఎక్కి ఖైరతాబాద్ వరకు టికెట్ తీసుకుని మనసు మార్చుకుని అమీర్పేట్లో దిగుతామంటే ఆటోమేటిక్ ఫేర్ కనెక్షన్ల వ్యవస్థ అనుమతించదు. స్టేషన్ సిబ్బందికి చెబితే అదనంగా ప్రయాణించిన దూరానికి డబ్బులు తీసుకున్న తర్వాత బయటికి పంపిస్తారు. గమ్యస్థానానికి ముందే దిగుతామన్నా గేటు తెరుచుకోదు. స్టేషన్ సిబ్బందిని సంప్రదించాల్సిందే. ఓటీఎస్తో ఇలాంటి సమస్య ఉండదు. ప్రయాణించిన తర్వాతే దూరాన్ని బట్టి చెల్లింపులు చేస్తారు. ఇప్పుడు ప్రజా రవాణాలో ఓపెన్ లూప్ టికెటింగ్ వ్యవస్థ అభివృద్ధి చెందిన దేశాల్లో వినియోగిస్తున్నారు. దీన్నే ఇక్కడ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. నేషనల్ కామన్ మొబిలిటీ కార్డ్ ద్వారా దీన్ని అమలు చేయాలనేది ప్రణాళిక. ఇప్పటికే మెట్రో రైల్ స్టేషన్లలో ఎన్సీఎంసీకి సంబంధించిన టికెట్ వ్యవస్థలను అన్ని స్టేషన్లలో ఏర్పాటు చేశారు. ఇది అందుబాటులోకి వస్తే బస్సు, మెట్రో, ఎంఎంటీఎస్ అన్నింటికీ ఒకటే కార్డు చెల్లించవచ్చు. మన దేశంలో 2022లో హర్యానా బస్సుల్లో ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. బస్సు ఎక్కేటప్పుడు కార్డును యంత్రం వద్ద చూపించాలి. మళ్లీ గేటు దిగేటప్పుడు చూపిస్తే జీపీఎస్ ఆధారంగా ప్రయాణించిన దూరాన్ని బట్టి ఛార్జ్ తీసుకుంటుంది. 2025 ఆర్థిక సంవత్సరంలో ఓపెన్ లూప్ టికెటింగ్ విధానాన్ని తీసుకొచ్చేందుకు కంపెనీ కృషి చేస్తోందని ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ తమ ఆర్థిక నివేదికలో వెల్లడించింది.